శ్రీమాతే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలో 11వ రాశి అయిన కుంభరాశి వారికి రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా కుంభరాశి జాతకులకు ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. రేపు గ్రహాలలో విశేషమైన మార్పులు అనేవి జరగడం వలన ఈ కుంభరాశి వారికి ఈ 2035వ సంవత్సరం వరకు ఎంతో అద్భుతమైన అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతున్నది. అయితే అసలు ఈ కుంభరాశి వారికి రేపటి నుండి ఏ విధంగా ఉండబోతుంది, ఇక వీరి జీవితంలో రాబోయేటటువంటి అదృష్టం అనేది ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్టెడ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులకు రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు వీరి జీవితంలో ఎన్నో యోగవంతమైన మార్పులు అనేవి కలగబోతూ ఉన్నాయి. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు ఎంతగానో అదృష్టం అనేది ఈ రాశి వారికి కనిపిస్తుంది. మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అలాగే పిల్లలతో కలిసి చలాకీగా ఆడుకోవడం, పిల్లలతో కలిసి ఆనందంగా ఉండడం, వారితో కలిసి వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళడం, ఇవన్నీ కూడా జరగడం వలన మీకు మానసికమైన ప్రశాంతత అనేది పూర్తిగా లభిస్తుంది. ఇక కుంభరాశి వారి యొక్క ఆరోగ్యం పరంగా చూసుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు అస్సలు కనిపించడం లేదు. వీరి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. అలాగే వీరికి గతంలో ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. అలాగే మీరు కోరుకునే విధంగానే మీ యొక్క జీవితం అనేది పూర్తిగా రేపటి నుంచి మారబోనున్నది. ఇక మీరు కోరుకునే ప్రతి ఒక్క కోరికలు కూడా రేపటి నుండి నెరవేరబోతూ ఉన్నాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. అదేవిధంగా ఇదివరకు మీరు చేపట్టిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీకుండేటటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఈ యొక్క కుంభరాశి వారు తగిన విధంగా తగిన పరిస్థితులకు తగ్గట్టుగా డెసిషన్స్ తీసుకోవడం చాలా మంచిది. కుంభరాశి వారికి 2035వ సంవత్సరం వరకు అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు.
మీరు మీకు వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీకుండే ఆర్థిక ఇబ్బందులు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ కుంభరాశి వారికి రేపటి నుండి 2035 సంవత్సరం వరకు అదృష్టం అనేది ఉంటుంది కాబట్టి మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. కెరీర్ పరంగా మీరు ఆర్థికంగా చాలా బాగా సంపాదించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాలు చేసేవారికి పై అధికారుల ప్రశంసలు అలాగే ప్రమోషన్లు రావడం వలన ఆర్థిక పరంగా ఎంతగానో అనుకూలవంతంగా ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా గతంలో వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా ఇప్పుడు మంచిగా మీరు రెట్టింపు లాభాలను పొందబోతున్నారు. ఇక ఇదివరకు మీకు ఏవైనా రుణాలు, అప్పుల బాధలు ఉంటే గనక ఈ కాలంలో ఆ అప్పులు అన్నీ కూడా దూరమయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ సమయంలో మీరు ఎన్నో శుభవార్తలు అనేవి వినబోతూ ఉన్నారు. ఇక కుంభరాశి వారు ఎంతో కాలంగా స్థిరాస్తికి సంబంధించిన స్థలాన్ని కానీ, ఖరీదైన వాహనాన్ని కానీ, ఇంట్లో విలువైన వస్తువులు కానీ, బంగారం కొనుగోలు చేయాలి అని కలలు కనేవారికి ఈ అద్భుతమైన సమయంలో మీరు కలలు కనేవన్నీ కూడా ఖచ్చితంగా మీరు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే గృహ నిర్మాణం చేయాలి అని ఎవరైతే ఆలోచనలు చేస్తున్నారో వారికి కూడా ఇది ఎంతో అనుకూలవంతమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు మీ వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి నూతన నిర్ణయాలు అనేవి ఈ కాలంలో మీరు తీసుకోబోతున్నారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా, ఆనందంగా, అన్యోన్యంగా ఉండగలుగుతారు. మీకు గతంలో మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ జీవిత భాగస్వామితో కానీ, లేదా బయట వ్యక్తులతో కానీ మీకు ఏమైనా మనస్పర్ధలు, విభేదాలు ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో అవన్నీ కూడా తొలగిపోతాయి. అందరితో కలిసి ఆనందంగా, సరదాగా, సంతోషంగా ఉంటారు. ఇక కుంభరాశి వారికి కొత్తగా బిజినెస్ పరంగా ఏదైనా మొదలు పెట్టాలి అని ఆలోచనలు చేస్తున్న వారికి ఈ సమయంలో మీ యొక్క బిజినెస్ను స్టార్ట్ చేసుకోవడం చాలా మంచిది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అదృష్టం ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు మొదలు పెట్టుకుంటే దాని ద్వారా మీరు తప్పకుండా సక్సెస్ని సాధిస్తారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీకు బాగా సపోర్ట్ కూడా ఇస్తారు. కాబట్టి కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలి అని ఆలోచన చేస్తున్న వారికి ఈ సమయంలో మీరు స్టార్ట్ చేసుకోవడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి రేపటి నుంచి కూడా కొత్త కొత్త అవకాశాలు అనేవి మీకు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఇదివరకు ఆగిపోయిన అన్ని పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీకు కొత్త కొత్త అవకాశాలు కూడా వస్తాయి. వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. అలాగే గతంలో ఏవైతే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇప్పుడు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమస్యల గురించి కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవడం చాలా బాగుంటుంది. లేకపోతే మీరు చాలా వరకు మిశ్రమ ఫలితాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది. ఇక కుంభరాశి వారు రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ కాలం మీకు అనుకూలవంతమైన కాలం అని చెప్పవచ్చు. ఎన్నో నూతన విషయాలు ఈ సమయంలో మీరు తెలుసుకుంటారు. ఇక స్థిరాస్తులకు సంబంధించిన కేసులు ఏవైనా కోర్టులో ఉంటే కనుక ఆ కేసులు ఈ సమయంలో మీకు అనుకూలంగా వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారి జీవితంలో గొప్ప వ్యక్తులు అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి ద్వారా కూడా మీకు లాభాలు పొందుతారు. అదేవిధంగా మీ యొక్క చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకుంటారు. వారితో కలిసి మీరు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. దీనివలన మీకు మానసికమైన ప్రశాంతత కూడా లభిస్తుంది. అలాగే మీరు మీ స్నేహితులతో కలిసి విందు వినోదంలో పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారు ఒక విషయం అంటే కోపం విషయంలో మాత్రం జాగ్రత్తలు వహించడం చాలా మంచిదని చెప్పవచ్చు. ఈ కోపం విషయంలో చూసుకుంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. కోపం విషయంలో కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండకపోతే కనుక కొంతమందితో గొడవలు అయ్యేటటువంటి అవకాశాలు ఉంటుంది. కాబట్టి మీకు వీలైనంత వరకు కూడా కోపం విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా రేపటి నుండి 2035 సంవత్సరం వరకు మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. ఆమె మీ తల్లిగారు కావచ్చు, లేదా జీవిత భాగస్వామి వలన కావచ్చు, లేదా మీ చెల్లి అక్క వలన కావచ్చు. మీ యొక్క జీవితం అనేది మారబోతూ ఉంది. అంటే మీరు చేస్తున్న పనుల్లో విజయాన్ని పొందే వరకు వారు మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా సహాయ సహకారాలు మీకు అందిస్తూ ఉంటారు. అలాగే ప్రతి విషయంలో మీకు సపోర్టుగా ఉంటారు. కాబట్టి మీకు ఉండేటటువంటి సమస్యల నుండి కూడా బయటికి వచ్చేయగలుగుతారు. ఇక ఎవరైతే సంతానం కలగడం లేదని బాధపడుతున్న వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. ఇక కుంభరాశి వారు ఈ 2035వ సంవత్సరం వరకు అదృష్టం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోవడంతో పాటుగా కుంభరాశి వారు భవిష్యత్తు గురించి కూడా ఆలోచన చేయడం చాలా మంచిది. భవిష్యత్తుకు సంబంధించి ఆలోచనలు చేసుకోండి. భవిష్యత్తులో కూడా సక్సెస్ను సాధించడం కోసం ఈ రోజు నుంచి ప్రయత్నం చేస్తే రాబోయేటటువంటి భవిష్యత్తు మీకు ఎంతో అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి చూసారు కదా, రేపటి నుండి కూడా 2035 సంవత్సరం వరకు కుంభరాశి జాతకులకు ఒక స్త్రీ కారణంగా ఏ విధంగా ఉండబోతుందో అనే విషయాలను పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.